Tollywood star heroine Anushka Shetty ఎన్నో చిత్రాల్లో నటించి ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. ముఖ్యంగా ప్రభాస్తో బాహుబలిలో నటించి పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు సంపాదించుకుంది. ఇక అప్పటి నుంచి ప్రభాస్ అనుష్కలు రిలేషన్లో ఉన్నారంటూ వార్తలైతే వైరల్ అవుతూనే ఉన్నాయి. వాటిపై వీరిద్దరూ స్పందించి తాము మంచి ఫ్రెండ్స్ అని తెలిపారు. అయినప్పటికీ గత కొద్ది కాలంగా పుకార్లైతే ఆగడం లేదు. ఇన్ని సంవత్సరాలుగా ఈమె పెళ్లిపై ఎన్నో వార్తలు వినిపించినా కూడా ఒక్కసారి కూడా ఈమె పెళ్లి వార్త నిజం కాలేదు. ఇక అనుష్క సినిమాల విషయానికి వస్తే ఇటీవలే మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి మూవీతో అలరించింది. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఏలిన ఈమె ప్రస్తుతం అడపదడప చిత్రాల్లో నటిస్తుంది. ఇది ఇలా ఉంటే తాజాగా అనుష్క ఓ క్రికెటర్తో పెళ్లికి సిద్ధమైనట్లుగా ఇండస్ట్రీలో టాక్. ఓ సినిమా షూటింగ్ సమయంలో ఆ క్రికెటర్ని కలిసిన anushka shetty అప్పటి నుంచి ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఒకరి కష్టాలను మరొకరు తెలుసుకొని ఇంట్లో వాళ్లకు తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇటీవలే ఆమె కుటుంబ సభ్యులు పెళ్లి గురించి ఒత్తిడి చేయడంతో అసలు విషయం చెప్పేసిందని తెలుస్తుంది. ఈ విషయం చెప్పిన తర్వాత ఆమె కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకున్నారట. ఇందులో నిజమెంత అనేది తెలియదు, కానీ ఈ వార్త మాత్రం నెట్టింట హల్చల్ చేస్తుంది. దీంతో ప్రభాస్ ఏమైపోవాలంటున్నారు ఫ్యాన్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.